ప్రవీణ్ పగడాల గారు ఆయన ఒక ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసం పొందిన వ్యక్తి, అట్లాగే తన మత విశ్వాసాలు కూడా బలంగా కలిగినటువంటి వ్యక్తి, ఇతరులకు సేవ చేయాలనేటటువంటి దృక్పథం కలిగినటువంటి వాడు, మానవతా దృక్పథం కూడా ఉంది. ఎవరైనా రోడ్డు మీద అనాథలు కనబడితే తీసుకెళ్ళి వాళ్లకు ఆశ్రయం ఇచ్చేటటువంటి లక్షణం ఉన్నటువంటి అతను. అట్లాగే ఆయన భావాలను బలంగా వ్యక్తం చేసేటటువంటి అభిప్రాయం కూడా ఉంది. కుల వ్యవస్థను వ్యతిరేకించే వ్యక్తి ఆయన. ఆ సందర్భంగా అనేక చర్చలు, ఆర్గ్యుమెంట్స్ కూడా చేశాడు. మనువాదాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన అభిప్రాయాలు, ఆ భావాలు కొంతమందికి నచ్చక ఆయన మీద హత్యలు చేస్తామని చెప్పి చంపుతామని బెదిరింపులు కాల్స్ వచ్చినట్టుగా అలాంటి ఘటనలంతా కూడా కొంతకాలం నుంచి కొనసాగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ జరిగినటువంటిది అది హత్య అని చెప్పి మొత్తం పాస్టర్స్లో కానీ క్రైస్తవుల్లో కూడా ఆందోళన వ్యక్తమవుతుంది. అది హత్య కాదు, యాక్సిడెంట్ అని మరోవైపు చర్చ జరుగుతుంది.